అందరికీ నమస్కారము. పరాశక్తి చక్రములో ఉన్నటువంటి 16 ఇళ్ల యొక్క ఫలితాలు అనేవి నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అయితే మొట్టమొదటిసారిగా గురువు యొక్క ఫలితము అంటే అది వచ్చేసరికి శుభ ఫలాన్ని చూపిస్తుంది, మంచి ఫలితాన్నే చూపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎవరైతే ఏదైతే ప్రశ్న అడుగుతారో ఆ కార్యం అనేది త్వరగా సిద్ధించడానికి అవకాశం అనేది ఉంటుందనేది ఈ మొట్టమొదట స్థానం యొక్క గురువు ఫలితం అండి. తర్వాత వచ్చేసరికి విష్ణువు అంటే మనసులో 3 సార్లు అనుకుని వాళ్ళు కనుక పుల్లని కనుక విష్ణువు మీద పెట్టినట్లయితే, ఈ ఇంట్లో పెట్టినట్లయితే, తర్వాత వచ్చేసరికి తలచిన కార్యము సక్రమంగా ఫలించును, ఉద్యోగ ఫలితము ధనలాభం కూడా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. విష్ణువు గల్లో కనుక పుల్ల కనుక పెట్టినట్లయితే ఈ ఫలితం అనేది ఉంటుందండి. తలచిన కార్యము సుఖముగా ఫలితాన్ని అయితే ఉంటుంది, ఉద్యోగ ఫలితం కూడా ఉంటుంది, ధనలాభం కూడా కలుగుతుంది అనేది దీని అర్థము. తర్వాత మూడోది వచ్చేసరికి వాసవుడు. ఈ వాసవుడు కూడా ఏంటంటే విశేష ఫలితం అనేది మనకి ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఏంటంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పచ్చండి. తర్వాత వచ్చేసరికి భృగు మహర్షి ఆయన వచ్చేసరికి ఈ నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీరు ఏదైతే కార్యం అనుకున్నారో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని చెప్పేసి దీని ఫలితం అండి. తర్వాత వచ్చేసరికి 5 వచ్చేసరికి విధాత, ఖచ్చితంగా విధాత వచ్చేసరికి మీరు అనుకున్నటువంటి పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది, అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఆ కార్యం కూడా శుభము అవటానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్పచ్చండి. తర్వాత వచ్చేసరికి విశ్వకర్మ. మరి ఈ విశ్వకర్మ కనుక దీనిలో కనుక ఈ ఇంట్లో కనుక వేలు పుల్ల కనుక వచ్చినట్లయితే అడిగినటువంటి ఎవరైతే ప్రశ్న అడుగుతారో వారు ఈ ఇంట్లో కనుక పుల్ల కనుక పెట్టినట్లయితే ఆటోమేటిక్గా ఏంటంటే దాని ఫలితం వచ్చేసరికి ఆరోగ్యము, కార్యసిద్ధి, ఇష్టార్థ లాభము అంటే ఇష్టపడినటువంటి లాభం రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా సౌఖ్యము కలగటానికి, సుఖము కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందనేది దీని అర్థం అండి, ఆరోది. తర్వాత వచ్చేసరికి 7 వాయువు. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే 1 2 3 4 5 6 ఈ 6 ఫలితాలు మాత్రము అనుకూలంగానే ఉంటాయని అర్థం అండి. అది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత వాయువు, కాస్త వాయువు అంటే కాస్త పని అనేది అతి కష్టం మీద జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అతి కష్టం మీద జరగటానికి అవకాశం ఉంటుంది. మరి ఆ ఫలితం కూడా ఏంటంటే రావడం అనేది అసాధ్యంగా ఉంటుంది. కాబట్టి వాయువు ఈ ఇంట్లో గనక ప్రశ్నాశాస్త్రంలో ఇది దీని ఫలితం వచ్చేసరికి కాదు అని దాని అర్థం అండి. తర్వాత అగ్ని తర్వాత వచ్చేసరికి ఈ అగ్ని అంటే అనుకున్న పని ఏదైనా సరే అత్యంత కష్టంగా జరుగుతుంది అని దాని అర్థం అండి. తర్వాత వచ్చేసరికి మనకి యముడు మరి ఈ యముడు ఇంట్లో గనక ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వాళ్ళు గనక ఏదైనా పుల్లగానే ఏదైనా పెట్టినట్లయితే ఆ ఇంటిని సూచించినట్లయితే వ్యాపార హాని, అతడు ఏదైతే అనుకుంటున్నాడో అది చేయటం వల్ల అతనికి ఉన్నటువంటి ఏదైతే వ్యాపారం ఉందో ఉద్యోగం ఉందో దానికి హాని కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అనేది దీని అర్థం అండి. తర్వాత వచ్చేసరికి పిశాచము అయితే కార్యము సిద్ధించదు, అనుకున్న కార్యం అనేది సిద్ధించదు అని దాని అర్థం అండి. వాయువు, అగ్ని, యముడు, పిశాచాలు ఇవి అన్నీ ఏంటంటే కష్టతరంగా ఉంటాయని దాని అర్థము. తర్వాత వచ్చేసరికి కుజుడైతే కాస్త శత్రు భయాలు ఎక్కువగా ఉంటాయి. కార్యము జరగాలి అంటే బయట వాళ్ళు పుల్లలు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా చెడగొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి ఈ స్థానం ఈ ఇంట్లో కుజుడింట్లో కనుక చెప్పచ్చండి. తర్వాత వచ్చేసరికి ధ్రువుడు కనుక వచ్చినట్లయితే అతి కష్టము మీద కార్యము సిద్ధించును. అంటే ఏదైతే పని అనుకుంటున్నారో ఆ పని అనేది చాలా కష్టతరంతో నిదానంగా అవుతుంది అని దాని అర్థం అండి. మరి తర్వాత చంద్రుడు అయినట్లయితే కార్యము త్వరగా సిద్ధించగలదు అని దాని అర్థము. తర్వాత వచ్చేసరికి బుధుడు వచ్చేసరికి ఆయన ఎప్పుడైనా సరే మనకి అనుకోకుండానే పని అవటానికి, అంటే తలచిన పని అనుకోకుండానే జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అప్పటికప్పుడు అనుకున్న పనులు తొందరగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్పొచ్చండి. మరి దానివల్ల ఏంటంటే సౌఖ్యం కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత కుబేరుడు 15వ స్థానంలో కుబేరుడు కాబట్టి కుబేరుడికి మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రము ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధి మే దేహి దాపయ స్వాహ. మరి అట్లాగనే ఆయన స్థానం కనుక చూపించినట్లయితే అనుకున్న పనికి ధనధాన్య లాభము కలుగుతుంది అని దాని అర్థం అండి. ఈశ్వరుడు ఈ స్థానం 16వ స్థానం కాబట్టి ఏదైనా సరే కార్యము మాత్రము అతి కష్టము మీద ఎంత కష్టం చేసి ప్రయత్నించినా సరే దాని ఫలితం అనేది సామాన్యంగా రాదు. కాబట్టి ఇది మాత్రము అదే కాకుండా ఒక పని అనుకుంటే ఆ నష్టం కాకుండా ఇంకొక నష్టం రావడానికి అవకాశం అనేది ఉంటుంది అనేది దీని అర్థం అండి. అయితే దీనికి వచ్చేసరికి ఇది మనకి పరాశక్తి చక్రం అండి, అత్యంత పవర్ఫుల్ అయినటువంటి పరాశక్తి చక్రము. కాబట్టి ఇది దీనికి వచ్చేసరికి మనకి మంత్రం అనేది ఉంది. కాబట్టి ఈ మంత్రంతో కనుక మీరు 10,008 సార్లు ఎవరైనా సరే ఒక రోజు కానీ, 2 రోజులు కానీ, వారం రోజులు కానీ ఇట్లాంటి పుల్ల సహాయంతో కనుక మామూలుగా ముందుగా వెండి రేకు కానీ, రాగి రేకు కానీ, ఏ రేకైనా సరే దాని మీద ఇది కనుక పెట్టి ఈ విధంగా గీసుకొని 16 ఇల్లు గీసుకొని ఆ 16 ఇళ్ళల్లో మీరు కనుక ఈ యంత్రాన్ని కనుక పెట్టుకొని కనుక పూజించేసిన తర్వాత మంత్రాన్ని ఒక 10,008 సార్లు కనుక చేసుకొని ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే పరాశక్తి నమః అనేటువంటి మంత్రాన్ని చేసుకొని సాధకుడు ఎవరైతే ఉన్నారో, అంటే సాధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన దగ్గరికి వచ్చినటువంటి మనిషి ఏదైతే ప్రశ్న అడుగుతాడో ఆ మనిషికి ఈ పుల్లనిచ్చి భగవంతుని ప్రార్థించమని ముందుగా ఏంటంటే మీరు 11 సార్లు కానీ ఆ దేవతని ప్రార్థించి, పరాశక్తి దేవతని ప్రార్థించి కనుక మీరు కనుక ఇది చెప్పినట్లయితే వాళ్ళకి కార్యము సఫలం అవుతుందా, విఫలం అవుతుందా, కోరి కష్టాలు తెచ్చుకుంటారా, నష్టాలు తెచ్చుకుంటారా అనేది చెప్పడానికి అవకాశం అనేది ఇది ఉంటుందండి. ఇది వచ్చేసరికి పరాశక్తి చక్రము. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏ డౌట్లు ఉన్నా సరే నన్ను అడగచ్చండి, నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇవే కాకుండా మంచి మంచి యంత్రాలు కూడా ఏంటంటే చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ప్రశ్న శాస్త్రాలు చాలా ఉన్నాయండి, ఆ చాలా కూడా ఏంటంటే మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.